Hi friends, welcome to my channel. ప్రేమని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న ధీరజ్ని ఆపి నిజాన్ని బయటపెట్టిన చందు, భాగ్యం చంప పగలగొట్టిన వేదవతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాంక్ ఆఫీసర్ అయితే రామరాజుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే మిగతా నా బ్యాలెన్స్ ఎంతుందో చూసి చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే బ్యాంక్ ఆఫీసర్ అయితే మిగతా బ్యాలెన్స్ మీది ఎనిమిది లక్షలుంది రామరాజు గారు అని అడగడంతో, ఎనిమిది లక్షలు ఏంటండి, మొత్తం పది లక్షలు, ఇప్పుడు లక్ష మా అల్లుడికి కొట్టారు, ఇంకా తొమ్మిది లక్షలు ఉంటాయి కదా అని అడుగుతూ ఉంటే, లేదండి మీరు లక్ష రూపాయలు ఎవరికో ట్రాన్స్ఫర్ చేసినట్టు ఉంది అని అంటూ ఉంటే, అదేంటి సార్, నేను అసలు ఈ మధ్యకాలంలో ఎవరికీ కూడా డబ్బులు ఇవ్వలేదు అని అంటూ ఉంటాడు రామరాజు. ఒకసారి ఉండండి, మీ అకౌంట్ నుంచి ఎవరికి ఆ డబ్బు ట్రాన్స్ఫర్ అయిందో చూస్తాను అని మొత్తం కూడా చెక్ చేస్తాడు ఆఫీసర్ అయితే. అలా చెక్ చేసిన తర్వాత అప్పుడే మీ అమౌంట్ నుంచి మీ చిన్నబ్బాయి అదే ధీరజ్ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళాయి, అతను ఫోన్పే ద్వారానే డబ్బులు వెళ్ళాయి అని అంటూ ఉంటాడు ఆఫీసర్ అయితే. అది విని రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది వేదవతి, ఏమైందండి అని. చిన్నోడు నా అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు తీసుకున్నాడట అని అనంగానే అప్పుడే ఇక వల్లి అయితే, మావయ్య గారు ఆ రోజు మీ ఫోను కనిపించడం లేదన్నారు కదా, అప్పుడు ధీరజ్ మర్ది గారు చాలా తడబడ్డారు, ఆ రోజే కొట్టేస్తుంటారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నువ్వు ఆపు వల్లి అని వేదవతి అంటూ ఉంటే, తను అన్న దాంట్లో తప్పేముంది, వాడెక్కడున్నాడో ఫోన్ చెయ్యి అని అంటూ రామరాజు అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. అమ్మో, ధీరజు ఇలా దొంగతనంగా డబ్బులు కూడా తీస్తాడని అనుకోలేదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అక్క, నిజ నిజాలు అసలేంటో తెలుసుకోకుండా ధీరజ్ని డబ్బులు తీసేవాడు అని, దొంగ అని నువ్వు ముద్ర వేయకో అని ప్రేమ అంటూ ఉంటుంది. ఏంటమ్మా ప్రేమ, ఎదురుగుండా రుజువులు కనపడుతూ ఉంటే ఇంకా నువ్వు అలా మాట్లాడతావేంటి అని అంటూ ఉంటాడు రామరాజు. ఇంతలో ఇక చందు అయితే వస్తాడు. ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఇది విన్నారా బా, అసలు మీ చిన్న తమ్ముడు ఏం చేశాడో తెలుసా, మీ నాన్న అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు తీసుకున్నాడట అని అనగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు చిన్నోడు నాకు లక్ష రూపాయలు తీసుకొచ్చింది నాన్న డబ్బులైనా, నాన్న ఫోన్పేలో నుంచి నాన్నకి తెలియకుండా నాకు ఇచ్చుంటాడు అని అనుకుంటూ ఉంటాడు చందు అయితే. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ నిజాన్ని నేను ఎలా బయట పెట్టాలి అని చాలా ఆలోచిస్తూ ఉంటాడు.
చందు. ఇంతలో ధీరజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన ధీరజ్ని చూసి అప్పుడే రామరాజు, నా అకౌంట్లో నుంచి ఎందుకు నువ్వు లక్ష రూపాయలు తీసావురా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇక వల్లి అయితే పక్కకి వెళ్ళి, అమ్మోయ్ ఇంట్లో ఓ గొప్ప సీను జరగబోతుంది అని అంటూ ఉంటుంది వల్లి. ఏంటి అమ్మడు అని అనంగానే భాగ్యం, ఏముందమ్మా మా మావయ్య ఫోన్పేలో నుంచి ఆ ధీరజు మావయ్యకి తెలియకుండానే లక్ష రూపాయలు తీసుకున్నాడట, బ్యాంకు వాళ్ళు చెప్పారు. ఇప్పుడు మావయ్య గారు ధీరజ్ని మామూలుగా తిట్టడం లేదు. ఇప్పటి వరకు నువ్వు నాకు సలహా ఇచ్చావు, కానీ గొడవ పెద్దదే అయ్యి ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలంటే ఇప్పుడు నేను వేసే ప్లాను పక్కాగా సక్సెస్ అవుతుంది. నువ్వు వెంటనే మా మావయ్య గారి ఇంటికి రా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నేను అక్కడికి ఎందుకే అని భాగ్యం అంటూ ఉంటే నేను చెప్పినట్టు చెయ్యని తన ప్లాన్ అయితే చెప్తుంది. అప్పుడే భాగ్యం, అమ్మడు నువ్వు నాకన్నా తెలివిగా అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు, వచ్చేస్తున్నా అని అంటూ భాగ్యం అయితే వల్లి వేసిన ప్లాన్ని తెలుసుకొని రామరాజు ఇంటికైతే బయలుదేరుతుంది. చెప్పరా, ఆ లక్ష రూపాయలు నా ఫోన్పేలో నుంచి నువ్వేనా తీసింది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే నేనే తీశాను అని ఒప్పుకుంటాడు ధీరజ్ అయితే. లక్ష రూపాయలు నాన్నకి తెలియకుండా దొంగతనంగా తీయాల్సిన అవసరం ఏంట్రా నీకు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అసలు మావయ్య గారంటే నీకింతన్నా మర్యాద ఉందా? మావయ్య గారికి తెలియకుండా లక్ష రూపాయలు మావయ్య గారిని మోసం చేసి ఎలా తీసుకోగలిగావు? నాకు లక్ష రూపాయలు కావాలా నాన్న అంటే నీకివ్వరా ధీరజ్? ఇదేనా మీ నాన్నకి నువ్వు ఇచ్చే గౌరవం అని వల్లి అయితే రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే, మావయ్య ఆయన ఇలా చేశారంటే ఏదో తప్పని పరి పరిస్థితి అయి ఉంటుంది, అది అర్థం చేసుకోండి అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమ అర్థం చేసుకునేది? అదేదో వాళ్ళ నాన్నకే తనకొచ్చిన కష్టాన్ని చెప్పి లక్ష రూపాయలు ధైర్యంగా అడగొచ్చు కదా. ఆ అబ్బాయి తండ్రి దగ్గర మొహమాటం, అయినా మావయ్య గారి దగ్గర ఎప్పుడూ కూడా అలాగే ప్రవర్తిస్తాడులే ధీరజ్ అయితే అని అంటూ ఉంటే అప్పుడే ఇక భాగ్యం అమ్మడు అంటూ అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటి అందరూ అలా ఉన్నారు అని అనగానే అప్పుడే ఇక వల్లి అయితే అది మా ధీరజ్ మరిది గారు ఉన్నారు కదా అంటూ చెప్పబోతూ ఉంటే, అత్తయ్య గారు ఇది మా ఇంటికి సంబంధించిన విషయం అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇంకా ఆ మాట విని రామరాజు అయితే, ఏంట్రా ఎవరి దగ్గర ఇంకేం దాచిపెడతామో, వీడు కుటుంబ గౌరవాన్ని తీసేశాడు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే భాగ్యముకి వల్లి అయితే జరిగింది చెప్పడంతో, కన్న తండ్రి దగ్గర దొంగతనం చేయడం ఏంటయ్యా, మరి బుద్ధి లేకపోతే? అయినా ఏంటి రామరాజు గారు, మీ ఇద్దరు కొడుకులు మీ మాట వింటారు, కానీ ఇతను మీ మాట ఎందుకు వినడం లేదు? అసలు ఇలాంటి కొడుకుని ఇంట్లో పెట్టుకోకూడదు.
తనకి బాధ్యతలు డబ్బు విలువ తెలియాలంటే బయటికి పంపించి కష్టమేంటో తెలిసేలా చెయ్యాలి అని భాగ్యం అంటూ ఉంటుంది. చూడండి పిన్ని గారు, మీ సలహాలేమి మేము అడగలేదు కదా, మీరు దయచేసి వెళ్ళండి అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే ఆవిడన్న దాంట్లో తప్పేముంది, ఆవిడ అన్నది కరెక్టే. ఒక్కసారి తప్పు చేసిన వాణ్ణి ఇంట్లో పెట్టుకుంటే ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటాడు. రే, ఈరోజు లక్ష రూపాయలు అయ్యింది, రేపటి రోజున నువ్వు ఎంత కొట్టేసినా కూడా నాకు తెలీదు. అసలు నీకు సరైన శిక్ష ఏంటంటే నువ్వు ఇంట్లో నుంచి బయటికి పో అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి ధీరజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. కానీ నిజాన్ని బయటికి చెప్పలేక, చెప్తే మళ్ళీ చందు సమస్యలో ఇరుక్కుంటాడని తను మాత్రం అలాగే మౌనంగా ఉండిపోతాడు. కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకున్నారు అన్నయ్య గారు, ఇలాంటి వాళ్ళని బయటే ఉంచాలి, డబ్బుల విషయంలో ఇలా చేస్తాడా అని ఇంకా రెచ్చగొడుతూ ఉంటారు భాగ్యం వల్లి అయితే. అప్పుడు ఇక చందు అయితే లేదు, చిన్నోడు నా కారణంగా ఇంట్లో నుంచి వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటాడు. తరువాత ప్రేమ పద వెళ్ళిపోదామంటూ ప్రేమ చెయ్యి పట్టుకొని ఇక ధీరజ్ అయితే వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే చందు ఆగరా అని అంటూ ఆపుతాడు. ఎందుకురా వాణ్ణి ఆపుతున్నావు, వాణ్ణి వెళ్ళనివ్వు అని రామరాజు అంటూ ఉంటే, వెళ్ళాల్సింది వాడు కాదు నాన్న, నేను. వాడు ఆ లక్ష రూపాయలు ఇచ్చింది నాకే అంటూ చందు నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి వల్లి భాగ్యం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రామరాజు అయితే లక్ష రూపాయలు ఇచ్చింది నీకా అని అనగానే, అవును నాన్న, నా లక్ష రూపాయలు ఇవ్వకపోతే ఈరోజు నీ కొడుకు ఇలా ప్రాణాలతో ఉండేవాడు కాదు, అవమానంతో ఎప్పుడో చచ్చిపోయేవాడు అని చందు అయితే అంటాడు. ఆ మాట విని ఒక్కసారి భాగ్యం వల్లి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక చందుని, ఏంట్రా అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది ఇంట్లో అని రామరాజు గట్టిగా అడుగుతాడు. అప్పుడే ఇక చందు అయితే, నన్ను క్షమించండి నాన్న, ఇప్పటి వరకు ఈ నిజం మీకు తెలియకుండానే ఉండాలని అనుకున్నాను. కానీ ఈరోజు నా వల్ల చిన్నోడు తన భార్యని తీసుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంటే అది నేను చూసి తట్టుకోలేను. వాడు బయట ఉన్నప్పుడల్లా కూడా నా మనసు నేను ఎంతో పెద్ద తప్పు చేశానని నన్ను బాధ పెడుతూనే ఉంటుంది. అందుకని ఇప్పుడు చెప్తున్నాను వినండి. నేను సేటు దగ్గర పది లక్షలు అప్పు చేశాను. ఆ సేటు నేను ఆ పది లక్షలు ఇవ్వలేదని నా పీకల మీద కూర్చొని మీకు చెప్తానని నన్ను బెదిరించాడు. మీకు చెప్తే అది తెలియకుండా అప్పు చేసినందుకు మిమ్మల్ని అవమానించినట్టే అవుతుందని నేనే ఆ డబ్బు కోసం చిన్నోడిని హెల్ప్ చేయమని అడిగాను. అప్పుడే చిన్నోడు ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాడు. ఒకవేళ చిన్నోడు ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇవ్వకపోతే నిజం మీకు తెలిస్తే నేను మీ ముందు నిలబడలేకపోయేవాణ్ణి, అందుకనే చనిపోవాలని అనుకున్నాను అని అంటూ ఉంటాడు చందు అయితే.
ఇక వల్లి షాక్ అయిపోతూ ఉంటుంది నిజం బయటపడుతుందని. అసలు ఆ పది లక్షలు నువ్వెందుకు అప్పు చేసావురా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం వల్లి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి ఏదో జరుగుతుందంటే తిరిగి మాకే ఇది రివర్స్ అయిపోయింది అని అనుకుంటూ వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వల్లి వాళ్ళకి పెళ్ళికి ముందు నేను ఆ డబ్బులు ఇచ్చాను అని చందు అయితే చెప్పేస్తాడు. ఆ మాట విని ఒక్కసారి వేదవతి రామరాజు షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళకి డబ్బులు ఇచ్చావా అని అనగానే అవును నాన్న, అప్పటికే వాళ్ళు ఎవరో బాకీ ఇవ్వలేదని పది రోజులు పెళ్లి పోస్ట్ పోన్ చేయమని చెప్పారు. ఈ పెళ్లి గురించి నువ్వు పెళ్లి ఎలా జరుగుతుందని టెన్షన్ పడుతూనే ఉన్నావు. అందుకని మళ్ళీ పెళ్లి ఆగిపోతే మళ్ళీ పెళ్లి జరగదేమో అని మళ్ళీ నువ్వు బెంగ పెట్టుకుంటావని ఆ పది లక్షలు నేనే తీసుకువచ్చి పెళ్లి ఖర్చులకి వీళ్ళకి ఇచ్చాను. కానీ వీళ్ళు తర్వాత అదిగో ఇస్తాము ఇదిగో ఇస్తాము అంటూ మూడు నెలలైనా సరే డబ్బులు ఇవ్వలేదు. చివరికి ఆ సేటు నీకెక్కడ చెప్పేస్తాడని భయంతో నేనే అక్కడ ఇక్కడ అప్పు చేసి డబ్బులు చూసుకున్నాను. లక్ష రూపాయలు చిన్నోడు నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. వాడికన్నా ఎక్కడి నుంచి వస్తాయి నాన్న, ఇది మీ మీ వరకు రాకూడదు, ఈ విషయం మీకు తెలియకూడదు, అందుకని చిన్నోడు మీకు తెలియకుండా మీ ఫోన్పేలో నుంచి డబ్బులు తీసుకున్నాడు, వాడికంటూ ఖర్చు పెట్టుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక భాగ్యం వంక చూస్తుంది వేదవతి. అప్పుడు వేదవతి చూసి, ఏంటమ్మా అల్లుడి దగ్గర పది లక్షలు అప్పు చేసుకు తీసుకొని ఆ డబ్బులు ఇవ్వకుండా బాధ పెట్టిందే కాకుండా ఇప్పుడు వచ్చి నీతి కబుర్లు చెప్తున్నావా? నా చిన్న కొడుకుని బయటికి నెట్టేమని ఆయనకే సలహాలు ఇస్తున్నావా? అసలు కాబోయే అల్లుడి దగ్గరే డబ్బులు తీసుకొని పెళ్ళి మీరేదో జామ్ జామ్ చేసినట్టు ఎంత నటించావు అంటూ భాగ్యం చంప పగలగొడుతుంది వేదవతి అయితే. అప్పుడే ఇక వల్లి అయితే అత్తయ్య అని అనంగానే నోర్ముయ్, ఇంట్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా మీ మావయ్య గారి ముందు నటించేసి మీ మావయ్య గారికి మరొక రెండు ఎక్కించేసి గొడవని పెద్దది చేయడం తెలుసు, కానీ ఇలా పుట్టింటి వాళ్ళు పది లక్షలు నా కొడుకు దగ్గర అప్పు తీసుకున్న సంగతి ఇప్పటి వరకు నువ్వు మీ మావయ్య గారికి కానీ నాకు కానీ ఎందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటుంది వేదవతి. చెప్తే మీ మావయ్య గారి ముందు నీ పరువు పోతుందని అంతే కదా అని అంటూ ఉంటే, పరువు పోవడానికి అసలు ఏముంది అత్తయ్య వీళ్ళకి, వీళ్ళు కోటీశ్వర్లు కాదు, పెళ్ళికి ముందు నుంచి వీళ్ళు పేదవాళ్ళు. మావయ్య గారికి మావయ్య గారి దగ్గర కోటీశ్వర్లమని అబద్ధం చెప్పి చందు బావు గారిని మిమ్మల్ని మోసం చేసి వీళ్ళు ఈ పెళ్లి చేశారు అంటూ ఇక అంతా చూసిన నర్మద అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది.
అది విని ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అవును మావయ్య గారు, వీళ్ళ ముందు నుంచి కూడా ఏమీ లేని వాళ్ళే. మనది గొప్పింటి సంబంధమని, వీళ్ళు మనకన్నా కోటీశ్వర్లని అబద్ధం చెప్పి ఈ పెళ్లి మోసం చేసి జరిపించారు. ఈ విషయం మీకు చెప్తే మీరు ఎక్కడ బాధపడతారా అని ఇన్ని రోజులు నా మనసులోనే దాచుకున్నాను అని నర్మద నిజం చెప్పేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.